హాయ్ అందరికీ, welcome back to Crunchy Ruchulu. ఆలుతో ఎన్నో రకాలుగా కర్రీస్ని కానీ స్నాక్స్ని కానీ చాలా రకాలుగా ట్రై చేస్తూ ఉంటాము కదా. ఈసారి ఇలా ఒకసారి కర్రీని ట్రై చేయండి. రైస్, రోటీ, చపాతీ, పుల్కా ఎందులోకైనా బెస్ట్ కాంబినేషన్ అండి. దీనికోసం ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని వేసుకొని సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని వేసుకొని ఈ టమాటా ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకొని ఇవి పూర్తిగా చల్లేంత వరకు పక్కనుంచుకోవాలి. ఇలా మీడియం సైజులో ఉండే నాలుగు ఆలూని తీసుకొని మెత్తగా ఉడికించుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని రెడీగా పక్కనుంచుకోవాలి. ఈలోగా ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా ఉడికించి పెట్టుకున్న టమాటా ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని ఇందులోకి ఎనిమిది నుండి పది వరకు జీడిపప్పును కూడా వేసుకోవాలి. తర్వాత ఈ మిశ్రమాన్ని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని జీలకర్రని, చిన్న దాల్చిన చెక్క ముక్కని, నాలుగు ఐదు లవంగాలు, రెండు ఇలాచీలను కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని, పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఈ ఉల్లిపాయలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, హాఫ్ స్పూన్ పసుపును కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక నిమిషం పాటు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో పేస్ట్ని వేసుకొని ఈ ఆయిల్లో రెండు మూడు నిమిషాల పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటా పేస్ట్ ఆయిల్లో రెండు నిమిషాల పాటు ఉడికిన తర్వాత ఇందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ల కారంని, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. కారం అనేది మీరు తినే స్పైసీనెస్ని బట్టి యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ ధనియాల పొడిని, హాఫ్ స్పూన్ వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడిని కూడా వేసుకొని ఈ స్పైసెస్ అన్నీ ఈ గ్రేవీలో మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కల్ని కూడా ఈ గ్రేవీలో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం వేసిన స్పైసెస్ అన్నీ ఆలు ముక్కలకు పట్టే విధంగా రెండు మూడు నిమిషాల పాటు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత గ్రేవీకి సరిపడినన్ని వాటర్ని వేసుకోవాలి. గ్రేవీ అనేది మీరు తినే కన్సిస్టెన్సీని బట్టి వాటర్ని యాడ్ చేసుకోవాలి. గ్రేవీ కొంచెం చిక్కగా కావాలంటే వాటర్ని తక్కువగా యాడ్ చేసుకోవాలి. కొంచెం లూజ్గా కావాలంటే వాటర్ని కొద్దిగా ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఐదు ఆరు నిమిషాల పాటు సిమ్లోనే ఉడికించుకోవాలి. ఇలా గ్రేవీ కొంచెం దగ్గరగా అయిన తర్వాత ఇందులోకి కసూరి మేతిని, కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని మరొక రెండు మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. గ్రేవీ అనేది ఈ విధంగా చిక్కగా ఉంటే సరిపోతుంది. ఈ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా మంచి ఫ్లేవర్ఫుల్గా ఉండే ఆలూ కర్రీ రెడీ అయిపోతుంది. ఈ కర్రీ రైస్లోకైనా బాగుంటుంది, చపాతీ, రోటీ, పుల్కా లాంటి వాటిలోకైతే బెస్ట్ కాంబినేషన్ అండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మన Crunchy Ruchulu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ Subscribe చేయండి. Thank you for watching.